Welcome to PVR News. విద్యుత్ శాఖ పల్నాడు జిల్లా సూపరింటెండెంట్ పత్తిపాటి విజయ్ కుమార్ మాచర్ల నియోజకవర్గ పరిధిలోని దుర్గి, అడిగొప్పల, ధర్మవరం, కోలగొట్ల సబ్ స్టేషన్లను ఆకస్మికంగా సందర్శించి తనిఖీలు చేశారు. విద్యుత్ శాఖ అధికారులకు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. పిఎం సూర్యఘర్ డొమెస్టిక్ అప్లికేషన్లను ఎస్సీ, ఎస్టీలకు కాకుండా ఇతరులకు ఉన్నటువంటి సర్వీసుల రిజిస్ట్రేషన్ ను త్వరగా పూర్తి చేయాలన్నారు.
పల్నాడు జిల్లా సర్కిల్ విద్యుత్ శాఖ ఎస్ఈ పత్తిపాటి విజయ్ కుమార్ మాచర్ల నియోజకవర్గ పరిధిలోని దుర్గి మండలంలోని విద్యుత్ సబ్ స్టేషన్ను ఆకస్మిక సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి పలు పల్నాడు జిల్లా సర్కిల్ విద్యుత్ శాఖ ఎస్ఈ పత్తిపాటి విజయ్ కుమార్ మాచర్ల నియోజకవర్గ పరిధిలోని దుర్గి మండలంలోని విద్యుత్ సబ్ స్టేషన్ను ఆకస్మిక సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి పలు పల్నాడు జిల్లా సర్కిల్ విద్యుత్ శాఖ ఎస్ఈ పత్తిపాటి విజయ్ కుమార్ మాచర్ల నియోజకవర్గ పరిధిలోని దుర్గి మండలంలోని విద్యుత్ సబ్ స్టేషన్ను ఆకస్మిక సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి పలు పల్నాడు జిల్లా సర్కిల్ విద్యుత్ శాఖ ఎస్ఈ పత్తిపాటి విజయ్ కుమార్ మాచర్ల నియోజకవర్గ పరిధిలోని దుర్గి మండలంలోని
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.